నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
గోపన్న.
ఏ ఊరు మీది?
దేవనకొండ మండలము, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని ఎకరాల మిరప తోట వేశారు ఈ సంవత్సరం?
నాలుగున్నర ఎకరా.
నాలుగున్నర ఎకరం వేశారు. ఏ మందు కొట్టారు ఈ మధ్యలో మీరు?
టాగో టాగో టాంగో
టాంగో టాంగో స్ప్రే చేశారు. టాంగో స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
వారం రోజులు అయింది.
కరెక్ట్ వారం అవుతుంది. మీరు టాంగో స్ప్రే చేయక ముందు మీ చేలో ఉన్న ప్రాబ్లం ఏంది? వచ్చిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చింది?
అంతకు ముందర ఇది కొట్టక ముందర పచ్చదోమ, నల్లదోమ, ఆకు ముడత అన్ని ఉన్నవి.
ఉమ్. ఆ.
ఇది కొట్టిన తర్వాత బాగా నీట్గా వచ్చింది.
అంటే నల్లుంది, దోమ ఉంది, ముడత ఎక్కువ ఉందా?
నల్లుంది, దోమ ఉంది, ముడత ఎక్కువ కానీ ఉండే, ముదురు వచ్చింది.
ముదురు వచ్చింది, బాగా ముదురు వచ్చింది. ఇప్పుడు కొట్టి వారం రోజులు అవుతుంది కదా,
ఇది వారం రోజులు అయింది. పంగల పంగలు బాగా నీట్గా బాగుంది, బాగా నీట్గా వస్తుంది.
పంగలు పంగలు నీట్గా వస్తుంది. ఇప్పుడు టాంగో స్ప్రే చేసినావు కదా, రిజల్ట్ గమనించిన నువ్వు. రైతులు ధైర్యంగా కొట్టొచ్చు అంటారు దీన్ని?
ధైర్యంగా కొట్టచ్చు, కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.